నమస్తే ఫ్రెండ్స్ నేను మీ జర్నలిస్ట్ వలి ప్రస్తుతం నాతోపాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక ఆర్థిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు వారితో మాట్లాడదాం మధుసూదన్ రెడ్డి గారు నమస్కారం సార్ నమస్తే వలి మధుసూదన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలని నిర్ణయం తీసుకున్నారని ఒక ప్రచారం జరుగుతుంది ఆయన గతంలోనే చాలా స్పష్టంగా చెప్పారు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీలోకి వస్తాను లేకపోతే వీళ్ళు నాకు మైక్ ఇవ్వట్లేదు మైక్ ఇవ్వరు కాబట్టి నేను రాను అని చెప్పి ప్రకటన చేసిన విషయం మనకు తెలిసిందే ఇప్పుడు వస్తే ఫుల్ ఫ్లెజ్డ్గా వస్తాడా ఒకరోజు వస్తాడా ఏమనుకుంటున్నారు మీ విశ్లేషణ ఏంటి స్పష్టంగా చెప్తాను నేను ఈ విషయం మీద మాట తప్పం మడం అనే వంశంలో పెట్టింది పౌరుషం ఉంటే నిజమైన పులివెందల పోటుగాడు అయితే అసెంబ్లీకి రాకుండా ఉండు ఏమన్నావు ప్రతిపక్ష హోదా ఇయకపోతే నేను రాను అసెంబ్లీకి అని భీష్మ శపథం చేసావుగా కాబట్టి అదే మాట మీద నిలబడాలి మగాడైతే అదే మాట మీద నిలబడాలి ఇంకా మగాడిని కాని నుండి ఏమంటారు తెలుగు ప్రజలు తెలుసు పదం ఆ రెండు అక్షరాల పదం నేను అనేది ఏంటంటే పులివెందలకి బయ్యలక్షన్ కానీ వస్తే జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖాయం పులివెందలకి లక్షణం వస్తే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయం ఆ భయంతో ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం చట్టసభకి అరవై రోజులు కానీ రాకుండా ఉంటే శాసనసభ్యత్వం రద్దవుతుంది ఆటోమేటిక్గా ఆ భయంతో వచ్చి అటెండెన్స్ చేయించుకుంటాడు అది భయంతో వస్తున్నాడే తప్ప పులివెందల ప్రజల పట్ల రాష్ట్ర ప్రజల పట్ల బాధ్యతతో రావడం లేదు మైకు గోల కాదు ఓకే అంటే ఇప్పుడు వచ్చి రిజిస్టర్లో సిగ్నేచర్ చేసి ఎస్ నేను అటెండెన్స్ వేయించుకున్నాను ఒక రోజు అని చెప్పి సైన్ చేసి వెళ్ళిపోతాడా సీట్లో కూర్చోడా మౌనం మునిలాగా కూర్చుంటాడు అటెండెన్స్ వేసుకొని వెళ్తాడు అయితే ఇప్పుడు అడ్మిషన్ ప్రక్రియ అంటే సరళ భాషలో చెప్పుకున్నాం గ్రాంధికాలు వద్దు మనకి న్యాయశాస్త్రాల పదాలు కూడా వద్దు నేనేం చెప్పలేక కాదు నేను చెప్పేది గ్రాంధికం న్యాయశాస్త్ర భాషలో పోయినావు అంటే పదిహేను పర్సెంట్కి అర్థం అవుతుంది మిగతా ఎనభై ఐదు పర్సెంట్కి అర్థం కాదు ఆ ఉద్దేశంతో ఆ పదప్రయోగం చేస్తానే తప్ప ఇంకొక ఉద్దేశమే లేదు నా మనుషులు ఎనభై ఐదు మంది పర్స ప్రజలకి నేను చెప్పేది అర్థం కావాలని చెప్తాను ఒక పదిహేను పర్సెంట్ అన్న నీట్గా మాట్లాడన్నా నైస్గా మాట్లాడన్నా సుమత శతకం వినిపించన్నా యామన శతకం వినిపించన్నా దాసరథి శతకం మేమంతా బైబిల్ భక్తులం అన్నా మాకు భగవద్గీత తెలియదన్నా మాకు ఖురాన్ తెలియదన్నా అంటారు ఏం చేయమంటారు కాబట్టి బైబిల్ భక్తులకి బైబిల్ రెడ్డికి బైబిల్లో ఉండే పదాలతోనే సమాధానం చెప్తుండ నేను బైబిల్లో లేని పదాలతోనే నేను సమాధానం చెప్పటం వల్ల బైబిల్ రెడ్డికి లెవెన్ రెడ్డికి బైబిల్ రెడ్డికి నేను భగవద్గీతతోనే సమాధానం చెప్తాను కురాన్తోనే సమాధానం చెప్తా అర్థం చేసుకోమంటున్నాను నేను ఇప్పుడు ఒక కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నా నేను నేను కాలేజీకి పోవటంలా ఒక పది రోజులు ఇరవై రోజులు ముప్పై రోజుల తర్వాత పలానా పిల్లోడు అడ్మిషన్ తీసుకున్నాడు రాలేదని షోకాజ్ లెటర్ పంపిస్తారా లేదా అయ్యా మీ పిల్లోడిని మా కాలేజీలో జాయిన్ చేశారు రోజు బడికి రావటం లేదయ్యా కాలేజీకి రావటం లేదయ్యా ఏంటి కథా కమిషన్ అని షోకాజ్ నోటి పంపిస్తారా లేదా పంపిస్తారు తల్లిదండ్రులకు పంపిస్తారు అలాగే పులివెందల ఎమ్మెల్యేకి రాష్ట్ర అసెంబ్లీ స్పీకరు నోటీసు పంపించారు బాబు జగన్మోహన్ రెడ్డి గారు మాది కౌరవ సభ కాదు మాది గౌరవ సభ కాబట్టి అందరి ఎమ్మెల్యేలకి ఎంత టైం ఇస్తామో నీకు కూడా అంతే టైం ఇస్తాం మీలాగా కౌరవులాగా మేము ప్రవర్తించము నీ టైం నీ కేటాయిస్తాం రాజ్యాంగ ప్రకారం వచ్చి స్కూల్కి వచ్చి రా ఇబ్బంది ఏమి లేదు నిన్నెవరు అవమానించరు రమ్మని పెట్టారు నువ్వు అసలు బడికి రావటానికి బడికి అంటే మన ఉద్దేశం ఏంది ప్రజాదేవాలయం అంటే అసెంబ్లీ పులివెందల ప్రజలందరూ అసెంబ్లీకి పోయి పులివెందల ప్రజల సమస్యలు చర్చించమని పంపించారు ఆయన నేను బడికి రాను అంటుండు ఇప్పుడు బడికి రానోడికి సీటు ఎందుకు కాబట్టి ఆ సీటు తీసేస్తే కూడా అన్న అసెంబ్లీకి వచ్చేవాడు అసెంబ్లీకి వస్తాడు కదా అందువల్ల స్పీకర్ నిర్ణయం తీసుకుంటారు స్పీకర్కి కూడా నేను చెప్పొచ్చేసేది ఏంటంటే ఇటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రజాప్రతినిధి చట్టాన్ని కూడా సవరించండి సవరణ బిల్లు కూడా పెట్టండి ముప్పై రోజుల మించి అసెంబ్లీకి కానీ రాకపోతే వాడిని డిస్క్వాలిఫైడ్ చేయండి ఇప్పుడు అరవై రోజులు ఉన్న క్రైటీరియాని మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ జగన్మోహన్ రెడ్డి ఉదాహరణగా చూపించి ముప్పై రోజులు అసెంబ్లీకి రాక అరవైని ముప్పై చేయండి ప్రజాప్రాతినిధ్య చట్టాన్ని కూడా సవరించమని చెప్పి అంటే ఒకటిసారి ఇక్కడ ముప్పై రోజులైనా అరవై రోజులైనా తీసుకుంటే తీసుకోవచ్చు కానీ సరైనటువంటి సమాధానం ఇంటిమేషను ఇన్ఫర్మేషను అవి ఇచ్చి వాళ్ళకి నిజంగా హెల్త్ బాగాలేదు అనుకోండి అరవై రోజులు కాకపోతే తొంభై రోజులు కాకపోయినా ఏం కాదు సరైన సమాచారం స్పీకర్కి ఇస్తే కానీ ఈయన ఇవ్వట్లేదు కదా సమాచారం అదే సమస్య నీకు భారతదేశమంతా ఇండియన్ కాన్స్టిట్యూషన్ డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ పరిషత్కి అధ్యక్షుడిగా డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సభ్యులు కలిసి రాసిన రాజ్యాంగం నాకు పట్టదు జగన్మోహన్ రెడ్డికి తెలిసిందల్లా భారతీదేవి రాజ్యాంగం అందువల్ల భారతదేశ రాజ్యాంగం పట్ల అతనికి భయము భక్తి అనేది ఉంటే మూడు వేల నలభై ఒక్కసార్లు కోర్టుకు రాల గారు భారత న్యాయ వ్యవస్థ నా ఇంటికేమన్నా పెరిగిందా అని అడిగిండు ఎన్ఐఏ కోర్టు కావచ్చు ఒక దళిత బిడ్డ ఐదున్నర సంవత్సరాలు జైల్లో అకారణంగా ఉంటే వాడికి శిక్ష పడ్డా రెండేళ్లు పడేది ఐదున్నర సంవత్సరాల జైల్లో ఉంటే కోర్టుకు కూడా బాల బాధితుడు ఏమన్నా చేసిందా అదే విధంగా నలభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచేసిండు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈడీ సిబిఐ కేసుల్లో పదకొండు సీబీఐ కేసులు తొమ్మిది ఈడీ కేసుల్లో ఉంటే మూడు వేల నలభై ఒక్కసార్లు నాంపల్లి సిబిఐ కోర్టుకి అటెండెన్స్ కాకపోతే భారత న్యాయ వ్యవస్థ నా ఇంటికి బీకద్దా అని అడుగుతున్నాడు కాబట్టి ఏ కోర్టులు భారత న్యాయ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డిని ఏం చేయలేకపోతుంది ఆ కోణంలో శాసనసభ అనేది కూడా ఒక వ్యవస్థ శాసన వ్యవస్థ ఒక వ్యవస్థ భారత రాజ్యాంగం అంతర్భాగంగా కాబట్టి ఇక్కడ జడ్జి స్థానంలో ఉన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఉన్నాడు అయ్యన్న పాత్రుడు గారు నిర్ణయం తీసుకుంటే ఈడు సినిమా బర్రం జరిగిపోద్ది అందువల్ల ఆడ కాదు మేనేజ్ చేయడానికి సూట్ కేసులు ఇచ్చి ఆడ మేనేజ్ చేసినావు ఈడ మేనేజ్మెంట్ కుదరదు కాబట్టి బడికి రావాలి కానీ ఇక్కడ ఒక నాకు డౌట్ అండి మధుసూదన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజు గారు మొన్న ఢిల్లీలో ఒక మాట చెప్పారు అరవై రోజులు రాకపోతే అనర్హత వేసే అవకాశం ఉంది చట్టం అదే చెప్తుందని చెప్పారు అది గనక ఆయన చెప్పి ఉండకపోతే దాన్ని గుర్తు చేయకపోతే ఈయన వచ్చేవాడా అది ఆయనకి తెలుసు ఎందుకంటే డొంగోడికి చట్టాలు తెలీదు అనుకోబాకు ఇన్ని కేసుల్లో బెయిల్ తెచ్చుకున్నాడు ఇన్నిసార్లు కోర్టుకు పోయినాడు రఘురామకృష్ణరాజు కంటే జగన్మోహన్ రెడ్డికి సెక్షన్లు కేసులు మొత్తం తెలుసు అవి చట్టాలు డబ్బున్నోడికి చుట్టాలు చట్టాలు మిడిల్ క్లాస్ వాడికి లోవర్ మిడిల్ క్లాస్ వాడికి పేదలకి గిరిజనులకి ఆదివాసీలకి మైనారిటీలకి మాత్రమే చట్టాలు ఈ దేశంలో న్యాయం అనేది రాజకీయ నాయకులకి పారిశ్రామికవేత్తలకి సినీ స్టార్లకి ఒక రకంగా న్యాయ వ్యవస్థ పనిచేస్తుంది సా మిడిల్ క్లాసు లోవర్ మిడిల్ క్లాసు ఆది గిరిపుత్రులు భూమిపుత్రులు ఆదివాసులకి ఒక రకమైన చట్టాలు పనిచేస్తాయి చట్టం డబ్బున్నోడి చుట్టం రాజకీయ నాయకుడి ఇంట్లో ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ నాయకుల ఇంట్లో ఒక పెద్ద పదం వాడకూడదు రెండు అక్షరాల పదం ఉంది అది వాడితే చట్ట విరుద్ధం అవద్దని వాడటం అసెంబ్లీలోకి వచ్చాడండి ఆయన బాధంతా ఏంటి ఈ కూటమి ప్రభుత్వం నాకు మాట్లాడే అవకాశం ఇవ్వదు కేవలం ఒక ఎమ్మెల్యేకి ఎంత సమయం ఇస్తారో వాళ్ళేమో నూట అరవై నాలుగు మంది ఉన్నారు ఇక్కడ పదకొండు మంది ఉన్నారు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి అందరూ ఎమ్మెల్యేలుగానే చూస్తుంది కూటమి ప్రభుత్వం ఒక ఎమ్మెల్యేకి చాలా అంటే చాలా తక్కువ సమయం ఇస్తుంది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎనిమిది నెలల కాలంలో మాట్లాడాల్సిన సమస్యలు వేయాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయి ఇస్తే గంట సేపు నాకు ఇవ్వాలి అది నాకు వాళ్ళు ఇవ్వరు కాబట్టి నిబంధన ప్రకారం వచ్చి ఉపయోగం ఏముంది అంటున్నాడు ఏంటి అబద్ధం నీ కాడ దమ్ము లేక నీ కాడ ప్రశ్నించే దమ్ము లేక నీకు ధైర్యం లేక పులివెందల పాపులో ఎస్కోబార్ లాగా మిగిలిపోతావు ప్రజలు చూస్తారు కదా రా అసెంబ్లీకి నీ దమ్ము ఏదో చూపించు ఎలా తెలంగాణ అసెంబ్లీలో కోనమనేని సాంబశివరావు అని సిపిఐ ఎమ్మెల్యే ఉన్నాడు ఒక్కడే అసెంబ్లీలో కోనమనేని సాంబశివరావు మాట్లాడుతుండంటే మిగతా ఎమ్మెల్యేలు వింటంలా ఎంత టైం ఇస్తారో చూసుకోండి కోనమనే సాంబశివరావుకి సిపిఐ ఎమ్మెల్యే ఒక్కడే ఉండేది కోనమనే సాంబశివరావు నీకు ఇంకా పదకొండు మంది ఉన్నారు ప్రభుత్వాన్ని పొగిడే కాడ పొగడుతుండు బట్టలు ఓడదీసేకాడ ఓడ తీస్తున్నాడు కోనమనే సాంబశివరావు సద్విమర్శన చేసే కాడ చేస్తున్నాడు ప్రభుత్వాన్ని దీటుగా ప్రశ్నలు సంధిస్తున్నాడు కోమనే కోనమినేని సాంబశివరావు తగ్గుతున్నాడా ఒక్కడే ఉన్నాడు ఎంత సంఖ్యా బలం ఎంత అనేది కాదు నీ కాడ సరుకు ఎంత అనేది చూస్తారు నీ కాడ సమస్య పూరణం ఎంత ఉందనే చూస్తాడు నీకే చదువు రాదు నీకే చదువు రాదు అంట ఎవడో మోహన్ కృష్ణమోహన్ రెడ్డి అనేవాడు రాసిస్తే చదువుతుండవు ఒక ఏ ఫోర్ సైజ్ రాయి ప్రజ ప్రశ్న ప్రశ్నలు చూస్తా ఎవడో పక్కన రాసిస్తే చదివేవాడు నువ్వు అసెంబ్లీలో ఒక ఏ ఫోర్ పేపర్ నీకిస్తే నువ్వు రాయగలవా ఫండమెంటల్ రైట్స్ గురించి రాయలేడు అంటే ఏమి తెలియకుండా ఏం సబ్జెక్ట్ లేకుండా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తండ్రిని చూసి ఓట్లేశారు జగన్మోహన్ రెడ్డిని చూసి ఓట్లే తండ్రి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి చూసి ఓట్లేశారు ప్రజలు ఇది పాలన చూసి మన ఓట్లేశారు మొన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పొంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి కేసిన ఓటు పట్టి ఓటు కూడా రాజశేఖర్ రెడ్డిని చూసి ఓటేశారు జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటు వేయాల ఓటు ఆ ఓటు రాజశేఖర రెడ్డి కేసిన ఓటు జగన్మోహన్ రెడ్డి కేసిన ఓటు కాదు నిన్న ఇరవై నాలుగులో వేసిన ఓటు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకే వేసినటువంటి ఓటు కాబట్టి నువ్వు పనికి రావు ప్రజాపాలనకని చెప్పి ప్రజలు స్పష్టమైన తీర్పిచ్చారు సకల జనులు ఇచ్చారు అందువల్ల ప్రజల మద్దతు పూర్తిగా కోల్పోయినాడు అది తొంభై వేలు యాభై వేలు నుంచి తొంభై వేల దాకా మెజార్టీలు ఎందుకు వచ్చినాయి అందువల్ల ఏంటంటే ధన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోపిడీ చేశావు ఆ ధన మదంతో ఎలా దాడి చేస్తున్నాడు మూక సైన్యంతో దాడి చేస్తున్నాడు అది ఎల్లకాలం చదువు రాజులు పోయ్రు రాజ్యాలు పోయినాయి ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటి ఉంది ప్రతి ఒక్కడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల ప్రజలు చూడటం లేదు అనుకోబాకండి మీరు చేసే లంగా పనులు లత్తుకోరు పనులు అందరూ వాచ్ఛ చేస్తూ ఉంటారు ఇంటలెక్చువల్స్ ఉంటారు పదిహేను పర్సెంట్ ఉంటాయి ఇంటలెక్చువల్ చేతుల్లో వాళ్ళు సైలెంట్ గా రేపు బూతుకు పోయి ఎట్టేయాల టే చేస్తారు జగన్మోహన్ రెడ్డికి అసలు పరిపాలన చేత కాదు అసలు ఆయనకి సబ్జెక్టు లేదు అంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తుంది మేము ఎండగట్టబోతున్నాము అన్ని కూడా బట్టలు ఓడతీస్తాము కూడా చెప్తా ఉన్నాడు టూ పాయింట్ ఫోర్ వస్తుంది అని చెప్తా ఉన్నాడు దానికి ఏం సమాధానం చెప్తారు అసలు జీవితంలో జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి కాడు రాసి పెట్టుకో జీవితంలో బైబిల్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు భగవద్గీత రెడ్లు ఎవడు జగన్మోహన్ రెడ్డికి సహకరించరు బైబిల్ రెడ్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డితో ఉంటారు భగవద్గీత రెడ్లు ఎవడు జగన్మోహన్ రెడ్డి ఇంటి గడప అని కూడా దక్కడు మీరు అట్లా మత ప్రాతిపదికన విభజిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మీరు వాళ్ళ అమ్మాయి చేతిలో పట్టుకొని తిరిగింది కదా నేను చెప్తున్నాక సవాల్ ఇస్తున్నా కదా బైబిల్లో ఒక్క మొదటి పేజీ చూడకుండా చెప్పాను జగన్మోహన్ రెడ్డిని బైబిల్ కూడా రాదు నాలుగు గోడల మధ్య నేను భగవద్గీత చదువుతాను అని చెప్పాడు కదా ఆయనే బైబిల్ చదువుతాను అన్నాడు భగవద్గీత కాదు బైబిలే బైబిలే చదువుతాను అదే మొదటి పేజీ చెప్పానడు కానీ నేను మతాన్ని ఎక్కడో కూడా బయటకు వచ్చినప్పుడు ప్రస్తావించిన మతం నా మానవత్వం అని చెప్పాడు కదా మతం నా మానవత్వం మానవత్వం ఎక్కడ ఉంది నీ కాడ కోరత్వం తప్ప మానవత్వం ఎక్కడ ఉంది కోరత్వమే తప్ప అతని దగ్గర ఎక్కడ మానవత్వం ఉంది నీలో భుజాల మోసిన చిన్నానని నరికి నరికి చంపితే నీలో మానవత్వమేడు ఉంది తోడబుట్టిన అప్పజల్లుళ్ళు తండ్రి తర తండ్రి లేకపోతే తండ్రిలాగా పాత్ర పోషించాలంటే ఇద్దరు చెల్లెళ్ళు తోడబుట్టిన చెల్లెళ్ళు చిన్నాన చెల్లెలు ఇద్దరు చెల్లెళ్ళు ఒకే కళ్యాణ మండపంలో ఒకే ముహూర్తానికి పెళ్లిళ్ళయి డాక్టర్ సునీతమ్మది జగన్మోహన్ రెడ్డిది ఊరు ఊరు జరుగుతుంది ఎక్కే మెట్టు దిగే మెట్టు ఆ ఆడబిడ్డ ఇంటి ఆడబిడ్డని ఇదులు పాలు చేసి ఇంటి ఆడబిడ్డకి తండ్రి లేకుండా చేసినటువంటి నరూప రాక్షసుడు నువ్వు కదా ఎవరు చెప్తారా కబుర్లు నువ్వా ప్రజలు ఎన్ని గమనించలేదా కదా గర్భం తొమ్మిది నెలలో మోసి రక్తం పంచి కన్న తల్లిని కోర కోరం మృగ నువ్వు ఇంకెక్కడ ఇక్కడ మానవత్వం కోరత్వం తప్ప ఎక్కడ ఉందంటున్నా ఐ ఆస్కింగ్ స్ట్రైట్ కానీ వాళ్ళ తల్లి ఎక్కడ చెప్పిందండి జగన్మోహన్ రెడ్డి క్రూరుడు అని ఎక్కడ చెప్పిందా వివేకానంద రెడ్డి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందని చెప్పి ఇప్పటి వరకు ఏమన్నా తేలిందా అభిషేక్ రెడ్డి ఎందుకు చచ్చిపోయిందో ఆరు మంది చచ్చిపోయారు సాక్షులు ఆరు మంది కూడా జగన్ ఎలా ఎలా చచ్చిపోయారు ఎందుకు చచ్చిపోతారు అప్పుడు దాకా బాగున్నటువంటి వాళ్ళు ఇచ్చారని వచ్చే కొన్ని సాక్షులు ఎందుకు లేచిపోతారు ఎవరో సోదిలా ఎవరు చెప్తారు ఇది డ్రామాలన్నీ మరి దానికి ఆధారాలు ఎందుకు బయట రావట్లేదు అండి మీరంతా నేను అంటున్నా సిబిఐ కేసుల్లో సిబిఐ అధికారుల మీదనే కేసులు పెట్టినటువంటి వాళ్ళు ఇళ్ళు సిబిఐ అధికారి రామ్ సింగ్ మీదనే కేసు పెట్టారు విచారణ అధికారుల మీదనే కేసు పెట్టినటువంటి మా గణాపాటిల్లు అందువల్ల ఏంటంటే ఒక్కడు గుర్తు పెట్టుకో హసేతు హిమాచలం అంటుండ ఆ పదానికి అర్థం కూడా తెలీదు రామసేతు కానించి హిమాలయాలు ఉండ దానికని హసేతు హిమాచలము అంటుండ ఇంకొకటి సవాల్ కూడా ఇస్తా భారత జాతీయ గీతాన్ని జగన్మోహన్ రెడ్డిని చూడకుండా చెప్పను వాడి జీవితం పట్టుకున్నంతకాలం చేస్తాడు ఇంట్లో జాతీయ గీతం రానటువంటి వాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎందుకు వాడుతున్నారు వాడు వీడు మాజీ ముఖ్యమంత్రి అండి వాడు అనేది తప్పు పదం కాదు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో వాడిన భాష కాడికి నేనేమో తక్కువ భాష మాట్లాడటం లేదు వాడు అనేది డూములు ప్రథమాయ భక్తి అతను అనొచ్చు కదా అతను అనొచ్చు ఎస్ హీ అంటే ఏమంటారు ఇంగ్లీష్ లో అతడు వాడు అని కూడా రాస్తాడు డిక్షనరీలో ఉంటది అందువల్ల అదేం స్వతంత్ర సమరయోధుడేం కాదు తర్వాత ట్రస్ట్లు పెట్టి ప్రజాసేవ చేసినోడేం కాదు మీకు ఆయనకి ప్రజలు ఆయన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతా ఉన్నారు కదా మీరంత పర్సనల్ గా తిట్టే పరిస్థితి అసభ్యంగా దోచిన దొంగను అదే విధంగా మాట్లాడతారు ప్రజల సొమ్ము ఎందుకు దోచుకున్నారంటున్నా నేను ఎస్ నేను అడుగుతుండ ప్రజల సొమ్ము ఎందుకు దోచుకున్నావు భూములు ఎందుకు దోచుకున్నావు ప్రజలు ఇచ్చేసేయి ప్రజల భూములు రబాయ్ నీ సొంత స్వరాజ్యతం కాదు అధికారాన్ని అడ్డం పెట్టుకుని రాసుకుంటా నువ్వు ఆ భూములు ఎవరి ఆదర్శ స్కామ్ కార్డ్కి బోపూర్ స్కామ్ కార్డ్కి టూ జీ సెక్టర్ శ్యామ్ కార్డ్ కి బిగ్గెస్ట్ స్కామ్ చేసిండు జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నేటికి జడ్జిమెంట్లు రావడం వల్ల ఎవరితో పెట్టుకోవాలా ఓకే స్కామ్లు గోలా చెప్పమను నేను వస్తా కోర్టుకి నేనంటే కోర్టు అనకూడదు నువ్వు ప్రజానాయకులు అయితే ఒక సుభాష్ చంద్రబోసులాగా ఒక హనుమంతు హనుమంతులాగా ఒక ఉయ్యాలవాడ నరసింహరెడ్డి లాగా ఒక కడప కోటిరెడ్డి లాగా ఒక టెర్మినల్ల నాగిరెడ్డి లాగా ఒక పుచ్చలపల్లి సుందర్రామరెడ్డి లాగా ఒక సర్సీఆర్ రెడ్డి లాగా రా నిలబడు నేనేం తప్పు చేశానో మిలాంటి నిరూపించండి అని అడుగు ఎందుకు వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటుడు దేనికి వేసుకుంటుండే వాయిదాల మీద వాయిదాలు ఏ రోజు చెప్పలా జగన్మోహన్ రెడ్డి నేను తప్పు చేయలేదని నన్ను అన్యాయం గిరికిచ్చినారని ఒకలాడి ఏడుపులాడస్తుండడు అంతే తప్ప అతనికి స్పష్టంగా తెలుసు అతని కన్వెక్షన్ పడద్దని టూ పాయింట్ ఓ నువ్వు అన్నావు కదా ఒలీ గారు ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడబోతుంది దట్ ఈస్ టూ పాయింట్ ఓ వాడు చచ్చేది లేదు రాడు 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 సరే కోర్టు తీర్పు వచ్చే తర్వాత మళ్ళీ మనం ఒక పెద్ద డిస్కషన్ పెట్టుకుందాం ఇప్పుడు అసెంబ్లీ పాయింట్కి వద్దాం అసెంబ్లీలో ఆయన వస్తానని చెప్పేసి అంటా ఉన్నాడు వస్తే గనక కూర్చొని ప్రజా సమస్యలు మాట్లాడతాడా లేదా ఒకవేళ పూర్తి స్థాయిలో ఆయన ఈ సమావేశాలు కంటిన్యూ అవుతాడా లేదా ఒక్క మాటలో చెప్పండి ఫైనల్ గా నేనైతే ఒకటే చెప్తున్నా ఎమ్మెల్యే పదవి ఊడిపోతుందన్న కారణంగానే అసెంబ్లీకి వస్తాడు అటెండెన్స్ చేయించుకుంటారు తర్వాత రాడు ప్రజా సమస్యల మీద ప్రస్తావన ప్రస్తావన దాడు ఇంట్లో కూర్చొని రికార్డెడ్ వీడియోలో వదలతాడు మొన్న మిర్చి దగ్గర రైతుల సమస్యలు ఉన్నాయని చెప్పి మిర్చి కాడికి నీ అమ్మిడే మిర్తేసినడు నాకు ఒక్కని చూపించు మిర్చి మొక్కకి తెలియనోడు మిర్చి పంట అయినోడు కూడా రైతు అంటే అట్ట మిర్చి పంట అయినోడు మిర్చి రైతంటే అట్ట అని నేను అంటుండా ఏం తెలుసు నీకు మిర్చి పంట గురించే నీ దగ్గరకు పోయిన ఆడికి వాళ్ళు మిర్చి పంట ఎన్నిక రాలేసి ఉంటే చెప్పండి వాడు నాయకులని సీఎం సీఎం అని అనుకోవటం కాదు చీపుగా కను ఒక్కడు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డిని అతను అనుకుంటున్నాడు రాష్ట్రంలో ఉన్న పద్నాలుగు తెగల ముస్లిములు అమాయకులు నాకు ఓటేస్తారు బీజేపీతో పొత్తుంది కాబట్టి నా ఓట్లు అనుకుంటున్నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి బైబుల్ భక్తులందరూ నేను బైబుల్ మతస్తున్న కాబట్టి నేను నేను క్రిస్టియన్ కాబట్టి నాకు ఓట్లు వేస్తారు అంత చదువు చదువుకున్న వాళ్ళు ఒకటే అండి మతం అనేది ఇంట్లో ఉండాలి మానవత్వం అనేది బయట ఉండాలి కా కేవలం ముస్లిముల దయాదాక్షణ్యాల మీద క్రిస్టియన్లు దయాదాక్షిణల మీద ఆధారపడ్డ జీవితం జగన్మోహన్ రెడ్డి ఆ రెండు వర్గాలు లేకపోతే నేను మళ్ళీ కూడా చెప్తుండ మేలుకోమంటుండ అటు ముస్లిం సమాజాన్ని కానీ అటు బైబుల్ సమాజాన్ని కానీ ఈ మిమ్మల్నిద్దరిని అడ్డం పెట్టుకొని అతను రాజ్యాధికారానికి వచ్చి తన సొంత సమస్యలను తీర్చుకోవడానికి కేసుల నుంచి తప్పించుకోవడానికి ఆడుతున్న నాటకమే తప్ప యువజన శ్రామిక రైతు పార్టీ పుట్టింది ప్రజల కోసం కాదు తన సొంత ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవటానికి పుట్టిందే తప్ప ఆ నాటకాలన్నీ కూడా ప్రజలన్నీ గమనిస్తూ ఉంటారు రేపు అసెంబ్లీలో కూడా ఆయన వచ్చిన తర్వాత జరిగే పరిణామాల మీద మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో సమావేశాలకు వస్తారా రారా ప్లీజ్ కామెంట్ ఈ వీడియోని లైక్ చేయండి సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ వెరీ మచ్